Good evening sir. ఒక డాక్టర్గా, యాక్టర్గా, ఫిలాంథ్రపిస్ట్గా, మరి సామాజిక కార్యకర్తగా ఈరోజు మనము చూస్తున్నాము, నిన్న ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. మరి ఎన్నడూ కని విరగని చరిత్రలో మరి భారతీయుల మీద ఎఫెక్ట్ అనేది జరగటం జరిగింది. ఇది మీకు బాగా తెలుసుంటుంది. దీని గురించి కంక్లూజ్గా ఒక ఐదు నిమిషాలు పూర్తి వివరాలు చెప్పగలరని మనవి చేస్తున్నాం.
Yes, it's a very good question and it's an uh, comes under the అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ ఇవన్నీ and it's a very diplomatic question also. Since last hundred years we are having a very good relations with U S and Russia. మనకి ఎప్పుడూ కూడా నెహ్రూ గారి టైం నుంచి కూడా మనకి అమెరికాతో అయితే రష్యాతో అయితే మంచి సత్సంబంధాలు ఉన్నాయి. And we are like more ఒక కుటుంబ సమేతంగా వసు వసుధా కుటుంబాన్ని అన్నట్టుగా మోడీ గారు అన్నట్టుగా చాలా విధంగా రష్యా అయితే ఏంటి, అమెరికా అయితే ఏంటి, మనకి సత్సంబంధాలు మనకి రైట్ అండ్ లెఫ్ట్ షోల్డర్స్గా మనకి ఎప్పుడు కూడా ఆ, మనకున్నారు. అమెరికా అయితే ఏంటి, యుఎస్ అయితే ఏంటి, రష్యా అయితే ఏంటి. But today, after hundred years of good relationship and two democracies in the world, first is the largest democracy is U S and second is largest second largest in the world is India. So రెండు డెమోక్రసీస్ కూడా అది అంటే బ్రహ్మాండమైన వరల్డ్లో స్టెబిలైజ్ చేసుకుంటూ ఎప్పుడు కూడా మన very great leaders. But today, unfortunately, after hundred years of relations, hundred years చరిత్ర, today the President Donald Trump has has declared that fifty four lakhs of people of భారతీయులు వాళ్ళని కూడా సిటిజన్షిప్ లేకుండా భారతీయులకి నాకు యా- యాభై యాభై నాలుగు లక్షల మంది భారతీయులు ఉన్నారు. అంటే thirty four percent in the యుఎస్లో. అలాంటిది ఈరోజు సడన్గా it's very చాలా అన్ఫార్చునేట్, చాలా బాధాకరం. ఎందుకంటే ఒక భారతీయుడిగా నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మన భారతీయులు
మరి నరేంద్ర మోడీ గారు కూడా మరి కలిసి సత్సంబంధాలుగా లాస్ట్ ఇయర్ రావటం జరిగింది ఇండియాకి ట్రంప్ గారు. మరి ఈ విధంగా ఎన్నో చేశారు. మరి ఈ విధంగా ఎందుకు ఎఫెక్ట్ జరిగింది, దీని యొక్క conclusion sir.
This is very good question. ఏంటంటే ఇప్పుడు మన డొనాల్డ్ ట్రంప్ గారు is having a very good relation with Modi గారు, our great prime minister. మళ్ళీ హ్యాట్రిక్ అయ్యి హ్యాట్రిక్ కొట్టి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే మహానుభావుడు. Very good relations with Trump and also Indira Gandhi time నుంచి కూడా మనకి we have we are having a very good relations with Ronald Reagan. దాని తర్వాత జార్జ్ బుష్ అయితే ఏంటి, then Barack Obama, then afterwards Joe Biden, నిర్మలా Harrison, ఆవిడ కూడా భారతీయ భారతీయురాలే, She is from India. So
కానీ వారు ఎప్పుడూ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ గారు ఎందువల్ల ఈ కారణం తీసుకోగలిగారు ఇండియా?
అదే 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 వెరీ అన్ఫార్చునేట్ అన్నాను కదా, వెరీ అన్ఫార్చునేట్, చాలా బాధాకరం. ఎందుకంటే నా ఒక భారత పౌరుడిగా నేను చాలా చింతిస్తున్నాను దీని గురించి. ఎందుకంటే అది కూడా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఫస్ట్ సంతకం.
Okay.
It is an great, అంటే ఒక వేటు వేయాలనేట్టుగా భావించాలి దీంట్లో. ఎందుకంటే ఇది ఒక అంటే ఒక ప్రెసిడెన్సీ తీసుకున్నాక ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అయినా కూడా ఈ ప్రమా దీన్ని సైన్ దీన్ని సైన్ చేయొచ్చు. అలాంటిది ప్రమాణ స్వీకారం చేయగానే first signature is on fifty four lakhs of భారతీయుల మీదే వేటు వేయడం అనేది చాలా బాధాకరం and it's very unfortunate. నేను ఎందుకంటే మోడీ గారు plus is having a very good relations with Trump and all over world leaders కూడా. బట్ ఇంత ప్రమాణ స్వీకారం తీసుకున్న వెంటనే ఫస్ట్ సంతకమే ఇది చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? భారతీయుల మీద ఎందుకు ఇంత వేట్ వేయవలసి వచ్చింది? అండ్ నెంబర్ టూ ఏంటంటే థర్టీ ఫోర్ పర్సెంట్ భారతీయులు ఉన్నారు యుఎస్లో. సో అండ్ ఇంకోటి ఏంటంటే యాభై లక్షల మంది, యాభై నాలుగు లక్షల భారతీయులు ఉన్నారు. రెండోది it seven four point five N R Is ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మన భారతీయ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క స్కిల్స్ చూపించి బ్రహ్మాండంగా ప్రయోజనాలు, బ్రహ్మాండంగా మేధావులుగా ఎదిగారు. సో
ఎంతోమంది పలకరిస్తే యుఎస్ఏ, అమెరికా అన్ని దేశాలు చెప్పారు. ఇప్పుడు దీన్ని బట్టి ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు ఇండియన్స్?
అదే చాలా ఇది మనం డైజెస్ట్ చేసుకోవాల్సింది చేసుకోవాల్సింది కాదు ఇది. ఎందుకంటే ప్రమాణ స్వీకారం తీయగానే ఫస్ట్ సంతకం డొనాల్డ్ ట్రంప్ గారు సైన్ చేసింది. It is it's great. అంటే thirty four percent population of భారతీయులు and number two seven point almost four point five millions N R Is ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇట్స్ రూట్స్ని మనం బయటికి తీసుకురావడం అవుతుంది. వాళ్ళు అక్కడ పాదుకు పాదుకున్నాక వాళ్ళ రూట్స్ని మనం తీయడం అనేది it is very very good, very unfortunate. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళినా కూడా the birth right citizenship కూడా రద్దు చేశాడు. అంటే ఇప్పుడు వచ్చి ఎవరు కూడా ఈ యొక్క వంద సంవత్సరాల చరిత్రలో కూడా భారతీయుల మీద, ఇండియా మీద కానీ ఇటువంటి ప్రభావం రాలేదు. ఎవరు ఏ ప్రెసిడెంట్ కూడా చేయలేదు. అలాంటిది ఈయన సొంత ఈయన ప్రమాణ స్వీకారం చేయగానే first signature is on the four point five millions of N R Is are in U S and number two is thirty four percent of population is అక్కడ ఉన్నవాళ్ళు మనకి భారతీయులు. సో దగ్గర దగ్గర యాభై నాలుగు లక్షలు భారతీయులకి ఇది ప్రభావం పడుతుంది. సో దీని గురించి చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడు కూడా ట్రంప్ గారు అయితే మన ఇండియా వచ్చారు ట్రంప్ గారు, ప్లస్ మోడీ గారు అక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండమైన ప్ర- ప్రజాకర్షణ అయితే ఇద్దరికి కూడా అన్నదమ్ముల్లాగా మెలిశారు.
అవును.
బట్ ఈ ఇది ఇమీడియట్గా ఇది ఇంత ఇంత త్వరగా చేయవలసిన అవసరం చాలా బాధాకరం. ఇది I think this has to be
ఒక సపరేట్ సృష్టిని, ఒక చరిత్రను సృష్టించినట్టే ఇది.
హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీని తిరిగి రాసాడు ఆయన ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ గారు.
ఉమ్.
So he has to again reconsider this because మన భారతదేశం అంటే India is second largest democracy in the world. So definitely has to reconsider this decision. And ఎంతో మంది ఎన్ఆర్ఐలు బాధపడుతున్నారు ఈ రోజు. అక్కడికి వెళ్ళి ఆ, అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఇటువంటిది ఆ, ఎదురు దెబ్బ కొడతారని తగులుతుందని తెలియదు.
ఇప్పుడు వారు ఇండియాకు వచ్చి ఏం చేయాలనుకుంటారు ఇప్పుడు?
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మళ్ళీ అక్కడ కూడా మీరు వెళ్ళినా కూడా The birth right citizenship కూడా రద్దు చేశాడు.
ఉమ్.
అంటే అక్కడికి వెళ్ళి పని చేసినా, అక్కడ ఎవరినైనా పెళ్లి చేసుకున్నా కూడా సిటిజన్షిప్ రాని రావడం రాకూడదు రాకక్కర్లేని కూడా నిన్న అదే అదే చాలా బాధాకరం.
అరే ఆ. అంత తీవ్రమైన నిర్ణయం తీసుకోవటానికి కారణము ట్రంప్ గారు.
Again, I think my appeal as a citizen of India, I'm very much sad and very unfortunate. చాలా బాధాకరం. I think it it should be reconsider the President of U S, Donald Trump. Thank you for giving this.
Sir, good evening sir.
Evening.
ఒక డాక్టర్గా, యాక్టర్గా, హీరోగా, అదేవిధంగా ఒక ఫిలాంథ్రపిస్ట్గా, మరి సామాజిక కార్యకర్తగా ఈరోజు మరి సెన్సెక్స్ ఏ విధంగా ఉంది, దాని ప్రభావం ఏంటి, మరి అదేవిధంగా కరెన్సీ క్రిప్టో కాయిన్ అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది, దాని యొక్క ప్రభావం ఏంటి, మరి ఈయన ఎక్కంగానే ట్రంప్ ట్రంప్ ఒక కాయిన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ మూడు ఎఫెక్ట్లు ఏ విధంగా పనిచేస్తుంది మన యొక్క సెన్సెక్స్ మీద, దాని వివరాలు చెప్పండి సార్.
అదే ఇప్పుడు ఇంతకుముందు మనం అనుకున్న ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కడైనా చేయాలంటే క్రిప్టో కరెన్సీలో ఉంది. సో దాని మీద మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నాం. Entire world is investing on crypto. That is crypto coin, it goes on the according to the market value. దానివల్ల అందరూ కూడా దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. But when three days before the Trump Donald Trump president అయ్యి ఆ ప్రమాణ స్వీకారం చేయక ముందు రోజు నుంచి ట్రంప్ కాయిన్ అని రిలీజ్ చేశారు.
Okay.
That has crossed beyond the limits of crypto coin. అంటే three hundred three hundred fifty times above వెళ్ళిపోయింది.
అబా బాబా Okay.
So that is also very big impact. Number two అంటే సెన్సెక్స్ కూడా after the taking of the president, I think Sensex has totally fallen కూడా జరిగింది. షేర్ మార్కెట్స్ అయితే ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ ఎంతో I think Sensex పడిపోవడం జరిగింది, ప్రభావితం జరిగింది. సో ఈ ట్రంప్ కాయిన్ అనేది it has crossed the crypto coin and gone three hundred fifty times above.
Okay.
So that is also an అంటే it's remarkable ఒక ఒక బూస్ట్ అంటే రాకెట్ బూస్టింగ్ అంటారు చూసారా, అలాగే ట్రంప్ వస్తే అంత ఎక్స్పెక్టేషన్.
ఓకే. ఆ సెన్సెక్స్ వల్ల మనకేమైనా తీవ్రమైన పరిణామాలు ఉంటాయా?
సెన్సెక్స్, ఎన్ఎఫ్టి, నిఫ్టీ, సెన్సెక్స్ ఇవన్నీ కూడా చాలా ప్రభావితం జరిగింది.
ఓకే.
షేర్ మార్కెట్ నష్టాల్లో కూడా చ- నష్టాలు జరిగినాయి.
నష్టాల్లో కూరుకొని పోతుంది. ఓకే.
చాలా it will be
Trump coin మడికి ఆ, బాగా లాభాలు ఆర్జిస్తుంది అనమాట.
అదే three hundred and fifty times above వెళ్ళిపోయింది. It crossed crypto coin. The Trump coin has crossed crypto coin అనమాట.
Okay okay
సో అంత ప్రభావితం ఉంది ఆయనకి.
ఓకే okay.
But let us wait and see, because after taking over the President of United States of America, Donald Trump has to take some more time to reconsider.
Okay. Okay.
ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అయినా భారతీయుల మీద ప్రభావం చూపించవచ్చు. బట్ ప్రమాణ స్వీకారం చేయగానే వెంటనే ఫస్ట్ సంతకం he has declared that the citizenship లేకుండా, బర్త్ రైట్ అయితే బర్త్ రైట్ సిటిజన్షిప్ కూడా రద్దు చేశాడు ఆయన.
ఓకే.
సో చాలా బాధాకరం. I think it is
అంత కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు అంటే.
yes, as Indian, as a citizen of India, and also on behalf of entire N R Is, I really um, share the uh, what the what what is the repercussions కూడా. వాళ్ళకు కూడా పాపం చాలా బాధాకరం. అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన తర్వాత ఇలాంటిది హండ్రెడ్ ఇయర్స్ తర్వాత లేనిది అగైన్ రూట్స్ని మళ్ళీ ఆ, మనం తవ్వుకుంటూ మళ్ళీ ఇటువంటి చాలా అన్ఫార్చునేట్, బాధాకరం అని I'm very sorry.